ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్య కార్యదర్శిగా ఐఏఎస్ అధికారి విజయానంద్ను నియమించిన నేపథ్యంలో ఐఏఎస్ అధికారి విజయానంద్ దత్తత గ్రామమైన S.Uppalapadu గ్రామంలో ప్రజలు సంబరాలు జరుపుకున్నారు. ఐఏఎస్ అధికారి విజయానంద్ చిత్రపటాన్ని గ్రామంలో ఊరేగించారు. అనంతరం విజయానంద్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం గ్రామంలో పలు సేవా కార్యక్రమాల్లో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాజీ టీబీహెచ్ఎల్సీ చైర్మన్ శ్రీనివాసులు రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రెండు వేల పదహైదవ సంవత్సరంలో ఉప్పలపాడు గ్రామాన్ని ఐఏఎస్ అధికారి విజయానంద్ దత్తత తీసుకోవడంతో గ్రామంలో మౌలిక సదుపాయాలతో పాటు ఎంతో అభివృద్ధి చెందిందని అన్నారు. అలాగే రెండు పర్యాయాలు ఆదర్శ గ్రామంగా S.Uppalapadu ఎంపికైందని అన్నారు.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం మా గ్రామాన్ని గతంలో దత్తత తీసుకొని ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దిన మన శ్రీ కె విజయానంద్, మా ఊరి రామ్మనోహర్ రెడ్డి, వీరిద్దరూ అనంతపూర్లో చదువుతూ ఒక ఆయన గురువుగా, ఆయన శిష్యుడిగా ఉండి ఈ గ్రామాన్ని గతంలో రెండు వేల పదహైదులో స్మార్ట్ విలేజ్, స్మార్ట్ వార్డు కార్యక్రమం భాగంగా ఆంధ్రప్రదేశ్లో కొంతమంది కొన్ని గ్రామాలు దత్తత తీసుకోవడం జరిగింది. విజయానంద్ సార్ ఊరును రామ్ మనోహర్ రెడ్డి పార్ట్నరు, విజయానంద్ సార్ కో పార్ట్నర్గా ఈ రెండు ఊర్లను వాళ్ళు దత్తత తీసుకొని ఈ ఉప్పలపాడులో ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలన్నీ ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, స్కూల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయితేనేమి, ఆర్ఓ ప్లాంట్లు అయితేనేమి, ఇంటింటికి మరుగుదొడ్లు మూడు వందల తొంభై ఐదు మరుగుదొడ్లు నిర్మించడం, మన ఊరు మన ఊరు నుంచి మా పెద్ద బస్సులకు, భీమగుండంకు, ఉప్పలపాడుకు, ఉప్పలపాడు నుంచి కొమెర్లకు ఈ రహదారులకు గ్రావెల్ రోడ్డు కింద అప్పటి కలెక్టర్ సత్యనారాయణ సార్ గారు రెండు రెండు కోట్ల యాభై లక్షలు నిధులు ఇచ్చి గ్రావెల్ రోడ్డు నిర్మించడం జరిగింది. అంతేకాకుండా దేవాలయ అభివృద్ధిలో ఈశ్వర స్వామి, చెన్నకేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, మారమ్మ, రామాలయము, ఈ దేవాలయాలన్నీ దర్గా, మసీ చర్చి ఉప్పలపాడులో కొత్తగా నూతనంగా నిర్మించి ఈ దేవాలయాలకు అప్పట్లో గవర్నమెంట్ నుండి కోటి రూపాయలు ఈశ్వర స్వామి, చెన్నకేశ్వర స్వామికి, వెంకటేశ్వర స్వామికి, మారమ్మ దేవాలయం, రామాలయానికి పదహైదు లక్షలు, చర్చికి పదహైదు లక్షలు, ఇంత డబ్బులు మన విజయానంద సార్ గారి ఆయన చెప్పడము, గ్రామంలో ఉండే ప్రజలందరూ ఏది కావాలనో మాకు ఇబ్బందికరంగా ఉండే పనులన్నీ అన్ని పనులు చేసి పెట్టడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్య కార్యదర్శిగా ఐఏఎస్ అధికారి విజయానంద్ను ప్రభుత్వం ఎంపిక చేయడంతో గ్రామంలో ప్రజలు సంబరాలు జరుపుకుంటున్నారు.